మధుదన శర్మని మనం ఈ వీడియోలో పడుకున్న వెంటనే ప్రశాంతమైన నిద్ర పట్టాలంటే అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం ఈ రోజుల్లో వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల నిద్ర లేమి లేదా సరిగ్గా నిద్ర పట్టకపోవడం అనేటువంటి సమస్య చాలామందిలో ఉందంటే ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది మరి దీనికోసము తప్పని పరిస్థితుల్లో వివిధ రకాలైనటువంటి కృత్రిమ రసాయన ఔషధాలు కూడా రాత్రి పడుకునేటప్పుడు వేసుకునేటం చాలామందికి పొరపాటు అయిపోయింది అంతేకాకుండా ఒక స్థాయిలో కొంతమంది రాత్రిపూట మరి చక్కగా నిద్ర పట్టేందుకు ఇంజెక్షన్స్ కూడా చేయించుకునేటువంటి పరిస్థితి కొంతమందిలో ఉంటుంది మరి వైద్యుల సలహా లేకుండా విచక్షణ రహితంగా ఎక్కువ కాలం పాటు మరి ఈ నిద్రకు సంబంధించినటువంటి వంటి మాత్రలు వాడడం ఏమాత్రం శ్రేయదాయకం కాదు అంతేకాకుండా ఎక్కువ రోజుల పాటు వాడుకోవడం వల్ల ఈ మాత్రలకి అలవాటు పడడం అదేవిధంగా మెదడుకు సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి ఇబ్బందులు మలబద్ధకము జీర్ణాశయ సమస్యలు ఇతర మానసికమైనటువంటి సమస్యలు కూడా మరి ఈ ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు డాక్టర్ల సలహా లేకుండా వాడడం వల్ల కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది మరి ఈ నిద్రలేని సమస్యని ఆధునికంగా ఆధునిక వైద్య పరిభాషలో ఇన్సోమ్నియా అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు ఈ సమస్య ఉన్నప్పుడు మరి ప్రకృతిలో లభించేటువంటి ఔషధాలను మనం సద్వినియోగం చేసుకున్నట్లయితే చక్కటి నిద్ర ప్రశాంతమైనటువంటి నిద్ర మన సొంతమవుతుంది మరి అటువంటి చక్కటి నిద్ర ప్రశాంతమైనటువంటి నిద్ర మనం పడుకున్నప్పుడు వెంటనే కలగాలంటే చాలా చక్కటి ఔషధాన్ని మనం వాడుకుంటే సరిపోతుంది ఆ ఔషధం పేరు దాల్చిన చెక్కతో ఔషధం మరి దాల్చిన చెక్క మనకందరికీ తెలిసినటువంటిది మన ప్రతి ఇంటిలో కూడా దాల్చిన చెక్కను ఒక మసాలా ద్రవ్యంగా ఆహార ద్రవ్యంగా ఔషధ దినుసుగా కూడా ఉపయోగిస్తూ ఉంటారు మరి ఈ దాల్చిన చెక్కని ఎలా వాడుకోవాలంటే ముఖ్యంగా ఇలా ఆహార ఔషధంగా వాడుకోవాల్సి వచ్చినప్పుడు మందపాటి దాల్చిన చెక్కను తీసుకోవాలన్నమాట మరి ఈ రోజుల్లో చాలా ప్రామాణికమైనటువంటి నాణ్యతతో కూడినటువంటి మంచి దాల్చిన చెక్క కూడా మనకు మార్కెట్లో డిపార్ట్మెంటల్ స్టోర్స్లో దొరుకుతూ ఉంది ఇలాంటి మందపాటి దాల్చిన చెక్కను తెచ్చుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసి దంచి మిక్సీలో వేసి కానీ లేదా ఒక రోట్లో వేసి దంచి కానీ మెత్తగా చూర్ణం చేసి జల్లించి ఒక గాలు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు రాత్రి పడుకునేటప్పుడు ఒక్కటే ఒక గ్రామ్ ఒక్కటే ఒక గ్రామ్ దాల్చిన చెక్క చూర్ణాన్ని వంద మిల్లీలీటర్ల లీటర్ల గోరువెచ్చని పాలలో కలిపేసి తీసుకోవాలి అవసరమైతే షుగర్ వ్యాధి ఇలాంటి పరిస్థితులు లేకపోతే మరి ఆ పాలల్లో ఒక టీ స్పూను స్వచ్ఛమైనటువంటి తేనె కూడా కలుపుకోవచ్చు లేని పక్షంలో అలాగే కూడా వాడుకోవచ్చు కాబట్టి ఒక గ్రామం దాల్చిన చెక్క చూర్ణాన్ని వంద మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలల్లో కలిపేసి అవసరమైతే తేనె కూడా కలిపి తీసుకోవచ్చు షుగర్ వ్యాధిగ్రస్తులు మాత్రం తేనె లేకుండానే ఆ యొక్క దాల్చిన చెక్క చూర్ణాన్ని పాలల్లో కలిపి తీసుకుంటే సరిపోతుంది మరి ఈ దాల్చిన చెక్కలో సినమాల్డిహైడ్ అనేటువంటి రసాయన పదార్థము అదేవిధంగా మరి పాలల్లో ట్రిప్టోఫాన్ అనేటువంటి అమినో యాసిడ్ ఈ రెండు పదార్థాలు కూడా నిద్రను కలుగజేసేటువంటి పదార్థాలని ప్రేరేపించేవిగా శాస్త్రజ్ఞులు కూడా ధృవీకరించడం జరిగింది మరి అసలు నిద్ర ఎందుకు పట్టదు అని మనం ఆలోచించినట్లయితే మన శరీరంలో వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల మెలటోనిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉత్పత్తి తగ్గిపోతూ ఉంటుందన్నమాట మరి ఎప్పుడైతే మెలటోనిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉత్పత్తి తగ్గిపోతుందో మనకు సరిగా నిద్ర పట్టదు నిద్ర లేమైనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది మరి ఈ దాల్చిన చెక్కలో ఉన్నటువంటి శనివాళ్లి హైడు ఇంతకుముందు చెప్పినట్లు పాలలో ఉన్నటువంటి ట్రిప్టోఫాన్ అనేటువంటి ఈ ఆసిడ్ రెండు పదార్థాలు కూడా మరి శరీరంలో ముఖ్యంగా మెదడులో మెలటోనిన్ అనేటువంటి రసాయన పదార్థాన్ని పెంచేందుకు ఉపయోగపడతాయి మరి ఏ విధంగా ఎప్పుడైతే సహజ సిద్ధంగా మెరుటైనటువంటి రసాయన పదార్థం ఉత్పత్తి అయిందో సహజ సిద్ధంగానే నిద్రపడుతుంది కాబట్టి క్షేమదాయకంగా అందరికీ అందుబాటులో ఉండేటువంటి ఎక్కువ రోజులు వాడినప్పటికీ ఎలాంటి దుష్పరిణామాలు కలగనేటువంటి ఇలాంటి ప్రకృతి సిద్ధమైనటువంటి ఔషధాలపై అవగాహన పెంపొందించుకొని వాటిని సద్వినియోగం చేసుకోవడం వల్ల మరి ఎలాంటి ఉపద్రవాలు కూడా కలగకుండా క్షేమదాయకంగా ఆ సమస్య నుంచి బయటపడేదానికి మార్గం సుగమం అవుతుంది అంతేకాకుండా నిద్రకు సంబంధించి ప్రశాంతమైనటువంటి చక్కటి నిద్ర పట్టాలంటే మరి ఆహార ఔషధాన్ని వాడుకుంటూ కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి అంటే వేళకి సమయానికి నిద్రపోవడం అలవాటు చేసుకోవాలి ఈ రోజుల్లో మరి టీవీలు చూడము స్మార్ట్ ఫోన్లు చూడము కంప్యూటర్ పని చేసుకుంటూ ఉండడం ఇలా వివిధ రకాలైన కారణాల వల్ల ఒక టయానికి నిద్రపోయేటువంటి పరిస్థితి చాలామందిలో నాగరిక సమాజంలో కలగడం లేదు కాబట్టి మరి ఎన్ని పనులు ఉన్నప్పటికీ సమయానికి నిద్రపోవాలి రాత్రిపూట అలాగే వీలైనంత వరకు పెందలాడే ఆహారం తీసుకునేటువంటి అలవాటు కూడా చేసుకోవాలి అట్లే రాత్రిపూట కూడా సహజసిద్ధమైనటువంటి సిద్ధమైనటువంటి ఆహారం అంటే పాలు పళ్ళు ఆకుకూరలు కూరగాయలు వీటితో తయారు చేసినటువంటి పదార్థాలు వండనటువంటి పదార్థాలు అంటే వండి చేసినవి కాకుండా ఆహార పదార్థాలు ప్రకృతి ఇచ్చినది ఇచ్చినట్లే వాడేటువంటి పద్ధతులు కూడా మనం అలవాటు చేసుకోవాలి విధంగా సేనగది ఒకటే సేనగదిలో పడుకునేటట్టు కూడా మనం అలవాటు చేసుకోవాలి అట్లే సేనగదిలో ఎలాంటి శబ్దాలు లేకుండా ఉండేటువంటి పరిస్థితులు అట్లే తక్కువ కాంతిలో ఉండేటట్టు కూడా మనం సేనగదిలో ఆ యొక్క కాంతిని కూడా ఏర్పాటు చేసుకొని పడుకోవడం వల్ల కూడా చాలా చక్కటి నిద్ర ప్రశాంతమైన నిద్ర మనం చూశారు కదా చక్కటి ప్రశాంతమైనటువంటి నిద్రకి ప్రకృతి మాత ఎటువంటి చక్కనైనటువంటి ప్రకృతి ఔషధాన్ని మనకు ప్రసాదించిందో మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం అంతవరకు నమస్కారం మీ చిట్టి పొట్ల పౌరి పెట్టుకుని బిల్లు బీపీ అంటాం బిల్లు కట్టావా ఇంటి పైకి నమ్మకోమంటున్నాను ట్రూజోన్ సోలార్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకోండి ఫ్రీ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసుకోండి ఇది చెప్తే లోబీపీ వచ్చి పోతానే ఒక్కోసారి బిల్లు మొత్తం ఫ్రీ అయిపోద్ది ట్రూజోన్ సోలార్ పవర్ సూపర్ పవర్